హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మామిడి తాండ్రాన్ని ఇంట్లోనే సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హైజీనిక్ కూడా. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా దీనికోసం ఫ్రెష్గా దొరికిన మామిడికాయలు ఏదైనా తీసుకోండి. సపరేట్గా ఇవే మామిడికాయలు యూజ్ చేస్తారనేది ఏమి ఉండదు. వేటితో అయినా చక్కగా మామిడి తాండ్రాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని మనం చేసుకోవచ్చండి. లేదంటే ఇలా గుజ్జునంతా కూడా సపరేట్ చేసేసుకొని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దాదాపు 6 కాయలకి మనకి ఈ గుజ్జు వచ్చిందండి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల పంచదారని వేసేసుకొని సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. మామిడికాయలు తీపిగా ఉంటే పంచదార కూడా యాడ్ చేయాల్సిన పని లేదండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారైపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మందపాటి కడాయిని పెట్టేసుకోండి. ఆ కడాయిలోకి మనం మిక్సీ పట్టు పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా దాంట్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటూ కొంచెం దగ్గర పడేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న కొద్దీ కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతూ చింతూ ఉంటుంది. సో మూత పెట్టేసేసుకొని మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. Medium to low flame adjust చేసేసుకుంటూ వీటిని మిక్స్ చేసేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గ్లాసీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారవుతే ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వేరొక ప్లేట్లోకి ఇలా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసుకోండి. చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని కొద్దిగా వేసుకొని చుట్టూతా ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఈ బ్యాటర్ని అంతా కూడా చక్కగా నీట్గా ప్లేట్ నిండా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ఎండలో 2 నుంచి 3 రోజుల పాటు ఎండపెట్టేసేసుకోవచ్చు. ఒకవేళ లేయర్ బై లేయర్ కావాలి అనుకుంటే వీటిని ఒక రోజు ఎండనిచ్చేసి తర్వాత ఇంకో మళ్ళీ ఉన్న బ్యాటర్ని ఇంకొకసారి దీని మీద వేసేసుకొని అలా చేసుకోవచ్చండి. అలా అయితే మనకి లేయర్ బై లేయర్ వస్తుంది. ఇలా అయితే మనకి 1-2 రోజుల్లోనే శుభ్రంగా ఎండిపోతుంది. చక్కగా ఈ విధంగా తయారైపోయినాక అంచు అనేది కొంచెం స్పాచులాతో మనం స్క్రాప్ చేసేసుకొని ఒక పక్క నుంచి లాగేస్తే మామిడి తాండ్ర అనేది చక్కగా ఊడొచ్చేస్తుంది. వీటిని మనం మనకు నచ్చిన విధంగా కట్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే, హైజీనిక్ కూడా కదా. మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఎటువంటి కెమికల్స్ కానీ యూజ్ చేయలేదు. చాలా ఈజీ ప్రాసెస్లో మనం ఈ మామిడి తాండ్రాన్ని ప్రిపేర్ చేసుకుందాం. చక్కగా ఇలా కట్ చేసేసుకొని ఇలా రోల్ చేసేసుకొని దీంట్లో ఒక లవంగం గుచ్చేసుకొని వీటిని మనం ప్రిజర్వ్ చేసేసుకోవచ్చండి. ఒకవేళ మీకు లేయర్ బై లేయర్ కావాలి అనిపిస్తే చక్కగా ఒకదాని మీద ఒకటి చక్కగా ఈక్వల్ సైజులో కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడమే. చూడండి ఎంత టేస్టీగా ఎంత బాగుందో, చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. ఇలా లేయర్ బై లేయర్ కావాలన్నా లేదా ఇలా రోల్స్ అయినా సూపర్గా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చుతుంది కదా. బయట కొనేదానికన్నా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి, పిల్లలకైతే బాగా నచ్చేసిద్ది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ రూపాన్ని తెలియచేయండి.
మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.